ముఖం మీద మచ్చలు, గుంటలు అన్నీ పో పోవడానికి ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను, Durga HomeTalksకి స్వాగతం. ఈరోజు వీడియోలో నలుగు పిండి అంటే బాత్ పౌడర్ని ఏ విధంగా తయారు చేశానో మీకు షేర్ చేస్తున్నాను. ఈ బాత్ పౌడర్ వాడడం వలన చర్మం కాంతిని, నిగారింపును పెంచుతుంది. ఈ వీడియోలో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంత వేయాలి, ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి అన్నీ వివరంగా చూపించుకుంటూ అన్నీ వివరంగా చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి ప్లీజ్, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బాత్ పౌడర్ను ఏ విధంగా తయారు చేశానో ఇప్పుడు చూపిస్తాను.
బాదం పప్పు నూట ఇరవై ఐదు గ్రాములు. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తని పొడిలాగా.
ఇది రెండు వందల యాభై గ్రాములు ఎర్ర కందిపప్పు. ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్న పొడిని ఇలా జల్లించుకుంటున్నాను. నల్ల జీలకర్ర యాభై గ్రాములు, ఇది కూడా మిక్సీలో వేసుకొని మిక్సీ గిన్నెలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నల్ల జీలకర్రను కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఎర్ర కందిపప్పును గ్రైండ్ చేసుకున్నాక ఇలా జల్లించుకుంటే మెత్తని పిండి వస్తుంది.
ఎర్ర కందిపప్పు కూడా ఇలా మెత్తని పొడిలాగా చేసుకున్నాను.
ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పసుపు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. గోధుమ పిండి హాఫ్ కప్పు వేసుకోవాలి. నేను ముల్తాని మట్టి వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మన ఇష్టం, వే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా అన్నీ మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పిండినంతా ఇంకొకసారి మిక్సీలో పట్టుకోవాలి. మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరుచుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరుచుకుంటే ఆరు నెలలు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు నిల్వ ఉంటుంది. హాస్టల్ పిల్లలు గిన వాడినట్లయితే కన్నా బయట అయితే రూమ్ టెంపరేచర్లో అయితే మూడు నెలలు నిల్వ ఉంటుంది. ఈ నలుగు పిండి చిన్న పిల్లల కానించి పెద్ద పెద్ద వాళ్ళ వరకు వాడుకోవచ్చు. ఈ నలుగు పిండి వాడడం వలన చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. ఈ ఈ పిండి వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. చర్మం నిగారించే బాత్ పౌడర్ రెడీ అయ్యింది. దీన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు కావాల్సినంత మోతాదులో తీసుకొని వాడుకోవచ్చు.
ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.